మేడం శివలీల గారు నమస్తే. చాలా thanks అండి. మీరు ఈ రీడింగ్స్ ఇస్తున్నారు కదా, నేను వన్ మంత్ నుంచి మీ దగ్గర రీడింగ్స్ తీసుకుంటున్నాను. మీరు చెప్పింది చెప్పినట్టు థౌజండ్ పర్సెంట్, హండ్రెడ్ పర్సెంట్ కాదు, థౌజండ్ పర్సెంట్ పైనే కరెక్ట్ రిజల్ట్ వస్తుంది. So I'm happy. నిన్న ఈవినింగ్ కూడా మీరు ఒకటి చెప్పిర్రు, అది అయ్యింది. నేను మీ దగ్గర ఒక త్రీ ఫోర్ డేస్కి ఒకసారి రీడింగ్ తీసుకుంటున్నాను. ఎందుకు నేను ఈ రీడింగ్ తీసుకుంటున్నాను అంటే వేరే వాళ్ళకు కూడా తెలియాలి నేను చెప్తున్న ఈ మాట. మనము ఇప్పుడు అడిగినప్పుడు ఇప్పుడు సిచ్యువేషన్ మీరు చెప్తారు, రేపటి వరకు ఏం జరుగుతుందో కూడా చెప్తారు, ఎన్ని డేస్లో జరుగుతుందో కూడా చెప్తారు. కానీ ఆ డేస్లలో ఆ డేస్ వరకు జరిగిన తర్వాత ఆ తర్వాత మళ్ళా నెగిటివ్ వచ్చిందంటే లేదా మళ్ళీ నేను రీడింగ్ తీసుకుంటున్నాను, అదే కరెక్ట్ అనిపిస్తుంది నాకు. మళ్ళీ రీడింగ్ తీసుకుంటే ఆ టైంలో ఏముంటుంది, ఆ టైం నుంచి మళ్ళీ నెక్స్ట్ ఇంకో ఫోర్ ఫైవ్ డేస్ వరకు, వన్ మంత్ వరకు నెక్స్ట్ ఎట్లుంటుంది అన్నది తెలిసిపోతుంది అనేసి అని నాకు అర్థమైంది. సో ఎవరైనా రీడింగ్ తీసుకున్నా కూడా ఇప్పుడు తీసుకొని ఇప్పటి వరకు ఇది చేసుకోవాలి, తర్వాత మళ్ళీ మనకి పాజిటివ్ పోయిన తర్వాత నెగిటివ్ వస్తుంది అంటే మళ్ళీ ఒకసారి అప్పుడు రీడింగ్ తీసుకుంటే కరెక్ట్ ఉంటుందని నా ఉద్దేశం. లీల గారు మీరేమంటారండి? మీరేమంటారో కూడా చెప్తే బాగుంటుంది. మా మాలాంటి వాళ్ళకి, నాలాంటి వాళ్ళు ఎంతోమంది మీ దగ్గర రీడింగ్ తీసుకుంటారు. మీరు పెట్టిన ప్రైస్ వెరీ గుడ్, చాలా బాగుంది. ఎవరైనా కూడా రీడింగ్ తీసుకోవచ్చు. ఒక క్వశ్చన్కి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్, త్రీ క్వశ్చన్స్కి త్రిబుల్ వన్, వెరీ నైస్. ఎవరైనా తీసుకోవచ్చు. అంటే డబ్బులు ఉన్న వాళ్ళైనా, కొంచెం డబ్బులు ఉన్న వాళ్ళైనా తీసుకోవచ్చు. ఫుల్ రీడింగ్కి కూడా మీరు చాలా తక్కువ పెట్టారు, fifty five sorry five hundred and fifty five rupees అని మీరు పెట్టారు. చాలా బాగా పెట్టారు. అందరికంటే బెస్ట్ ప్రైస్ ఉందే మీ దగ్గర. సో మీ రీడింగ్ కూడా అంతే పాజిటివ్గా ఉంటుంది, కరెక్ట్గా ఉంటుంది. ఇప్పటి వరకు అయితే నాకు ఏ మిస్టేక్ కాలేదు, మా ఇంట్లో వాళ్ళకి ఏ మిస్టేక్ కాలేదు. నేను మీ దగ్గర మా ఇంట్లో వాళ్ళకి కూడా అందరికీ తీసుకున్నాను, అందరి దాంట్లో కూడా పాజిటివ్ అయింది. మొన్న ఒకటి కోర్టు కేసుది కూడా మా పాపది చెప్పిర్రు మీరు, అందులో కూడా కొంచెం పాజిటివ్ విన్నాను. ఇంక ఇప్పుడు కేసులో ఏమవుతుందో చూడాలి, అది కూడా పాజిటివ్ అవుతుంది అని చెప్పేసి నేను యూనివర్స్ని నమ్ముతున్నాను, యూనివర్స్ని కోరుకుంటున్నాను కూడా. Thank you very much Sivaleela గారు, మంచి రీడింగ్ ఇస్తున్నారు. మీకు కూడా చాలా పుణ్యం, చాలా చాలా thanks అండి. నాకు అసలు నో వర్డ్స్ చెప్పడానికి, మీరు ఇంత కరెక్ట్గా చెప్పిండ్రు, నాకు కరెక్ట్గా అయింది దానికి నో వర్డ్స్ అండి. Thank you very much.
నమస్తే అండి. And Shivaleela, law of attraction coach and tarot reader, Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ గురించి అండి. ఈ టెంపుల్స్ ఏ ఏ టెంపుల్స్ అంటే కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సంకల్పం చెప్పుకోవచ్చు.
ఏదైనా ఇచ్చుకోవాలి అంటే ఇచ్చుకోవచ్చండి, నెరవేరితే మీ సంకల్పాలు. Thank you so much అండి. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ గురించి, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకున్నానండి నేను. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, జనరల్ రీడింగ్. ఎవరి కోసము అయినా సరే ఎప్పుడైనా సరే చూసుకోవచ్చు మీరు. ఇది ఒక పర్సన్ అని చెప్తున్నాను, కానీ ఇది ఇది ఎవరి కోసమైనా చూసుకోవచ్చండి. Thank you so much అండి. మనం రీడింగ్లోకి వెళ్దాం. ఇంకా మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ థర్డ్ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేటువంటిది తీసుకుందామండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. The empress మీ గురించి, టూ ఆఫ్ పెంటికల్స్ మీ పర్సన్ గురించి, ఏది టెంపరెన్స్ మీ గురించి, హ్యాంగ్డ్ మ్యాన్ మీ పర్సన్ గురించి, మీ మధ్యలో థర్డ్ పర్సన్ గురించి, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ మీ గురించి, ఇది ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ మీ థర్డ్ పర్సన్ గురించి, జస్టిస్ మీ గురించి, the హెరపెంట్ మీ థర్డ్ పర్సన్ గురించి, the pool మీ గురించి, two of swords third person గురించి, టూ ఆఫ్ వాండ్స్ మీ గురించి, లాస్ట్కు ఇదండి నైట్ ఆఫ్ కప్స్. టోటల్గా వచ్చేసి ఇది the tower అండి. ఓకే అండి. The empress లాంటి పర్సన్స్ మీరు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారండి మీ గురించి. The empress లాంటి పర్సన్స్ కాబట్టి అసలు వాళ్ళైతే మీ గురించి నిద్రలేని రాత్రులు, మానసికంగా అయితే లోపల అయితే బాధపడతా ఉన్నారండి. ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయో ఏమో మీకోసం అయితే వాళ్ళు మిమ్మల్ని వాళ్ళని బ్యాలెన్స్ చేయలేక వాళ్ళు బాధపడతా ఉన్నారు. ఇంకొకటి మీ గురించి అయితే వాళ్ళు ఓవర్గా థింకింగ్ చేసి నైట్ నిద్ర కూడా నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారండి. దీనికి నేను ఎలాగైనా న్యాయం చేయాలి, కంపల్సరీ నేను నా పర్సన్కి న్యాయం చేయాలి అని మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మాది గత జన్మ బంధానుసారంగానే మేము ఉన్నాము, మీరు కలుసుకోలేనటువంటి వ్యక్తులైతే కలుసుకోబోతున్నారు అనేటువంటిది చెప్పొచ్చండి. ఇది టూ ఆఫ్ వాండ్స్ అని అంటే లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి వేరే కంట్రీస్లో అదరు అదే స్టేట్స్లో ఉన్న వాళ్ళైతే మీ దగ్గరికి అయితే రావాలి అని చూ చూస్తున్నారండి. త్వరలోనే మీరు కలుసుకోబోతున్నారు అనేటువంటిది మనకి స్పష్టంగా తెలుస్తుంది. మీకు న్యాయం చేయాలి అనేటువంటి ఆలోచనలు మీ పర్సన్ మీకు రాత్రి నిద్రలలో కూడా వాళ్ళు కలవరిస్తూ చేయాలి కంపల్సరీ. ఈ మానసిక వ్యధ ఏంది, ఏదో ఒకటి చెప్పాలి, మీరు ఎంప్రెస్ లాంటి పర్సన్ అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఈ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి మీరు దేని గురించి అయితే ఇంతకు ముందుకు గొడవలు పడ్డారో ఆ గొడవల నుంచి ఆ గొడవలకి ఏదో ఒకటి జస్టిస్ న్యాయం చేయాలి, కంపల్సరీ వచ్చి న్యాయం చేయాలి అనేటువంటిది అనుకుంటా ఉన్నారండి. మీ మధ్య ఏదైనా గొడవలు జరిగి మీరు సపరేషన్ అయ్యి ఉంటే ఆ గొడవల నుంచి ఏదో పరిష్కారం చూడండి అండి. నెక్స్ట్ డెత్ కార్డ్ ఉంది, నెక్స్ట్ డెత్ కార్డ్ ఉంది. ఈ డెత్ కార్డు వచ్చింది అని అంటే ఈ గొడవలు అనేటువంటివి డెత్ అయిపోతాయి. వచ్చి ఈ గొడవలన్నింటినీ మనము క్లియర్గా చేసుకోవాలి అనేటువంటిది ఆలోచిస్తూ ఉన్నారండి. నెక్స్ట్ మనకి ఈ టూ టూ వీడియోస్కి కూడా మనము తీసుకోవచ్చు అవి. ఇంకా మీ మీ మధ్యలో వచ్చిన థర్డ్ పర్సన్స్ వల్ల మీరు ఏమైందంటే మనీ ఇష్యూస్ కూడా మీ పర్సన్కి వచ్చాయంట. మనీ స్ట్రగుల్స్ ఎక్కువగా ఉన్నాయి థర్డ్ పర్సన్కి అని చెప్పేసి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకేదో రెండు విషయాల గురించి ఎక్కువగా జగులు అవుతూ ఉన్నారు అని చెప్పేసి అయితే వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళ వల్ల మీ పర్సన్ అయితే హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లకి కూడా వెళ్ళి వెళ్ళిపోయాను అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఇదంతా నేను నా పర్సన్కి చెప్పక చెప్పనందుకే కదా నాకు ఈ హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ వచ్చింది, ఈ టూ ఆఫ్ పెటికల్స్ ఇట్లా వచ్చింది, ఇంకా టూ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. నా ఉన్న విషయము ఈ థర్డ్ పర్సన్ గురించి నా పర్సన్కి చెప్పకపోవడం వల్లనే కదా నేను ఇలా అయిపోయాను అని చెప్పేసి అయితే ఒక పెద్దవాళ్ళతోటి సజెషన్స్ తీసుకుంటున్నారు. ఏంటంటే నేను ఇలా చేశాను అంటే నా పర్సన్ని వదిలేసి నేను ఇంకో థర్డ్ పర్సన్ వెంట వెళ్ళాను. లేదంటే ఇది ఎవరికైనా తీసుకోవచ్చండి, పేరెంట్స్కి తీసుకోవచ్చు, చెప్తున్నాను కదా, ఏ రిలేషన్ ఫ్రెండ్స్కి కూడా తీసుకోవచ్చు. నేను ఎంత చెప్పినా కానీ వినకుండా వెళ్ళినప్పటికీ ఇప్పుడు నాకు జరగాల్సింది జరిగింది. ఇప్పుడు ఎటు తెలుసుకోలేకపోతున్నాను, నా పర్సనా లేకుంటే ఆ థర్డ్ పర్సనా అనేటువంటిది ఇప్పుడు ఇద్దరిని బాధ పెట్టినట్టు అయ్యింది. అనవసరంగా నా వల్లనే కదా జరిగింది, ఇప్పుడు నేను ఏం చేయాలి అనేటువంటిది ఒక పెద్దవాళ్ళతోటి అయితే వాళ్ళు సజెషన్స్ అయితే తీసుకుంటూ ఉన్నారంట.
ఇప్పుడు వాళ్ళ నుంచి రిమూవ్ అయ్యి మీ దగ్గరకైతే ఇట్లా కప్ ఆఫర్ తీసుకొని రావాలి అని అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఈడ రీడింగ్ నేను వచ్చిందే చెప్తున్నానండి. దీనికి అంతటికీ కారణము ఈ థర్డ్ పర్సన్ వల్లనే ఈ గొడవలకు కారణము. అర్జెంటుగా ఆ గొడవల నుంచి రిమూవ్ అయ్యి రావాలి, ఈ గొడవలు డెత్ అయిపోవాలి అంటే నేను ఆ గొడవల నుంచి రిమూవ్ అయ్యి మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి వస్తేనే నేను న్యాయం చేసినటువంటి వ్యక్తిని అవుతాను అని అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇదండి రీడింగు. మరి మీకు ఎంతమందికి రిజనేట్ అవుతుందో తీసుకోండి. Thank you so much అండి. మరి త్రీ క్వశ్చన్స్కి త్రిబుల్ వన్ అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ ఏది గూగుల్ పే are PhonePe చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. ఈవినింగ్ ఇస్తానండి. ఒకవేళ ఈవినింగ్ వరకు ఓపిక ఉన్న వాళ్ళు కంపల్సరీ మీరు మెసేజ్ చేయొచ్చండి. స్క్రీన్ షాట్ ఏది మనీ పే చేసి మీరు స్క్రీన్ షాట్ పెట్టండి. నేను ఈవినింగ్ వచ్చిన తర్వాత అందరికీ వన్ బై వన్ రీడింగ్స్ ఇస్తాను. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి. మీరు చిన్న లైక్ చేస్తే ఈ నా సంకల్పానికి మీ సహకారం తోడైనట్లు ఉంటుందండి. సరే అండి, thank you so much. Like చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి సజెషన్స్ అండ్ గైడెన్స్ చెప్పండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. రిమైన్ పాజిటివ్లో కంటే రాండి మీరు. ఇది let go, ముందుకంట వెళ్ళండి. Ask your angels. Success రాబోతుందంట మీకు. Within the next few months లోపల సక్సెస్ రాబోతుందంట. ఇప్పుడు మీరైతే ఏది నెగిటివ్ ఆలోచనలతోటి ఉన్నారో అది కాదు, పాజిటివ్లోకి రండి, ముందుకెళ్ళండి, ఆ యూనివర్స్ని అడగండి, తప్పకుండా సక్సెస్ వస్తుంది within the next few months లోపల అని చెప్పేసి యూనివర్స్ మీకు గైడెన్స్ ఇస్తున్నారండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి రీడింగ్. డైస్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓ జీరో వచ్చింది ఫస్ట్ ఫస్టే, కానీ జీరో నుంచే మొదలు పెడదాము, పూర్ణత్వం అనుకుందాము. వన్ అండి, zero one three four two. ఓ అన్నీ వరుసగా వచ్చినాయి. Two six three double three double two double three triple three అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. ఇదండి, నేను ఒకటి మీకు వీడియో పెట్టాలి అనుకున్న స్టార్టింగ్లో పెడతాను నేను కంపల్సరీ. అంటే ఫీడ్బ్యాక్ అన్నట్లు వాళ్ళకి ఇచ్చేటువంటి ఫీడ్బ్యాక్, వాళ్ళు మాకు ఇచ్చే ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఎట్లా ఎలా ఉంది, వాళ్ళకి ఎలా నేను రీడింగ్స్ ఇవ్వడం వల్ల వాళ్ళ లైఫ్ ఎలా ఎలా చేంజ్ అవ్వుకుంటూ వచ్చిందో అవన్నీ వాళ్ళకు తెలియపరచడం, వాళ్ళు కృతజ్ఞతగా వాళ్ళ లోపల వచ్చినటువంటి చేంజెస్ని ఒక వాయిస్ మెసేజ్ అయితే నేను పెట్టాలనుకుంటున్నానండి. Thank you so much అండి. తప్పకుండా వీడియో చివరి దాకా చూడండి. ఫస్ట్లో లాస్ట్లోనైనా ఎక్కడైనా పెడతానండి నేను. Thank you so much అండి. ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న వాళ్ళందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలండి. సర్వే జనో సుఖినో భవంతు.